సౌత్ ఇండియా షాపింగ్ మాల్ కిలో సేల్ అభిమానుల కోరికపై శ్రాగణంలో కూడా ఆ షాడ్ అంతే వాళ్ళకి చూశాను మీ వాళ్ళని ఎలా సెట్ చేశాను ఆ థ్యాంక్స్ అండి మనలో మన థ్యాంక్స్ ఏంటండి మీ ఫ్యామిలీ మా ఫ్యామిలీ కదా మా ఫ్యామిలీ మీ ఫ్యామిలీ కదా చూడండి ఏంటండి ఇది అక్కడ భార్యభర్తలు పోస్తారు కదా మనం కాబోయే భార్యభర్తలు మనం కలిసి పోంచేద్దాం ఆహా అది అలా చేస్తే మంచిదని మీ అత్తయ్య గారు చెప్పారు పూజ ఈయన ఒకటి టైమ్ కి ఇలా చేర్స్ ఇలా చేరుసుకుంటూ కలుస్తున్నట్టే తినండి ఆహా ఏమ్మా పూజ బెల్లం చుట్టూ ఏగి ఆ వెంకి గారు కంచం పట్టుకుని నీ చుట్టూ తిరుగుతున్నాడు ఏంటి అది కాదు మావయ్య అతను రోజు రోజుకి నా మీద ఆశలు పెంచుకుంటున్నాడు తనకి నిజం ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు నాలుగు రోజులు ఊపి పెట్టమ్మా మన పని అయిపోయిన లెఫ్ట్ లెగ్ తో తన్నేద్దాం తప్పు నువ్వు చేసి పాప అతను ఏంటి జరిగింది ఏదో జరిగిపోయింది కొంచెం ఓపిక పట్టు అంతా మంచిగా జరుగుంది పని అయిపోయిన తర్వాత లెఫ్ట్ లెగ్ తో తంతాడా ఏం పని ముందు మనం పని చూసుకుందాం సార్ తప్పుకో బాబా

ప్రసాద్గాడేమో ఇతని లెఫ్ట్ లెగ్తో అన్నాడు ఇతనేమో భద్రప్ప లెఫ్ట్ లెగ్తో తమ్మును అంటున్నాడు దీన్ని బట్టి నీకు ఏమర్థమైంది ఎవరు రైట్ లెగ్ యూజ్ చేయట్లేదు సార్ నీ పిండా కూడా అది కాదు సంథింగ్ ఇస్ గోయింగ్ రాంగ్ ఏదో జరుగుతుంది చిన్న క్లు దొరికితే ఆట చేస్తాను దొరికింది ఆ ఫ్యాక్టరీ పనులు పూర్తయ్యేంత వరకు వాడు చెప్పినట్లు అల్లా అర్థం ఏమలుడు అంతే అది ఏంది బావా ఎప్పుడు లేంది ఈ పంచలేంది ఆడంగులతో ఆ భోజనాలు బావా లేకుంటే ప్రణీత్ బాబు పార్ట్నర్షిప్ క్యాన్సిల్ చేస్తానని ఆనందరావు తో ఫోన్ లో మాట్లాడతాంటే ఇన్నే ఏది ఈ ఫోన్లో లో అంటే బావా మీ అందరికి ఒక పిడుగు లాంటి వార్త చెప్పనా ఏంద్ర అది ఈ ఫోన్ రెండు రోజుల క్రితం డెడ్ అయింది అంటే నేనే స్వయంగా కంప్లైంట్ ఇచ్చాను ఏంద్రా మరి అవును సార్ చెడిపోయిన ఫోన్ నుంచి వాడు ఫోన్ చేయటం దాన్ని నమ్మటం వాడు మన ప్రసాదం కలిసి మిమ్మల్ని అందరినీ వెర్రి వేగంగా పనులు చేస్తున్నారు బాబాయ్ ఏంది అనేది నిజం కావాలంటే చెక్ చేసుకోండి అలాగే నా ఆస్తి పత్రాలు నాకు ఇచ్చి నన్ను ఇంట్లో చెక్అౌట్ సార్

అంటే అది మన ఫ్యాక్టరీ పని మీద అందరితో మార్చి మార్చి మాట్లాడి గొంతు పోయిందని చెప్తున్నాను అంకిల్ ఇంతకీ ఏ పని మీద ఫోన్ చేశారు అంకిల్ చెప్తాను కానీ పక్కన ఎదవలు లేరు కదా ఏ ఎదవలు అంకిల్ వాళ్ళే ఆ చెంగల్ రైడ్ గడు ఆడి మామ పెద్దవాళ్ళు పాపం కదా అంకిల్ పాపమా వాళ్ళ ముఖం చూస్తేనే పాపం నీకు తెలియదేమో ఆ చెంగల్ రైడ్ గడు మర్డరర్ ఇంకా వాళ్ళ మామ పాపిస్తే ఎదవా పరాయాల సొమ్ముని పటికి బెల్లంలో తినేస్తాడు వాళ్ళతో వ్యాపారం చేసినోళ్ళు ఇప్పుడు అడుక్కు తింటున్నారు అందుకే నువ్వు తొందరగా అక్కడి నుంచి వచ్చేస్తే మనం ప్రొసీడ్ అయిపోదాం ఒరే ఆనందరావు ఏమైంది ప్రణీత్ బాబు నేను ప్రణీత్ బాబు కాదురా సింగల్ రాయని మామని కనిపెట్టలేకపోయినా ఇంకొక తూరి మా ప్రణీత్ బాబు కోసం ఫోన్ చేసినా కలిసరికి ట్రై చేసినా కాళ్ళు చేతులు చేసాను ఏమనుకున్నావో ఫోన్ బాబా నేను కంప్లైంట్ చేసినప్పుడు నిజంగా మా పార్ట్నర్స్ మధ్యనే తొలి పెట్టడానికి చూసావా తొడక రామానుజం సార్ నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అదే అర్థం కావట్లేదు సార్ హలో మీరు ఇచ్చిన స్పందించి మీ టెలిఫోన్ గంట క్రితమే రిపేర్ చేయడం టైం బ్యాడ్ కాకపోతే కరెక్ట్ గా ఈ టైం కి రిపేర్ అయిపోవడం ఏంటి చలో మనం అకౌంట్ చూసుకుందాం ఆ ఫోన్ పని చేస్తాను నీకు ముందే తెలుసా మరి ఎందుకు చెప్పలేదు మీ మొహంలో టెన్షన్ చూద్దామని అమ్మో నీలో సాడిజం కూడా ఉందనమాట ఈ టెన్షన్ నేను తట్టుకోలేను కానీ ఆ ప్లాన్ ఎంత వరకు చూపిస్తా చూపిస్తా ఉండండి ఇదేంటో తెలుసా అరుంధతి ప్యాలెస్ కాదండి మనం ఉండే ప్యాలెస్ కేదలు కనపట్ల థియరిటికల్ గా తించే ప్రాక్టికల్ గా పనిచేయన్నాడు విశ్వనాథ్ సత్యనారాయణ గారు ఈ ప్లాన్ ప్రకారం సిక్స్టీ టూ పర్సెంట్ క్లారిటీ నాకు వచ్చేసింది ఆ మిగతా కూడా వచ్చేసింది అనుకో ఈ పేపర్ వర్క్ అయిపోయినట్టు మన ఎస్కే ప్లాన్ చేయొచ్చు మిగతా థర్టీ ఎయిట్ పర్సెంట్ ఎప్పుడు పూర్తవుద్ది అది ఎలా చెప్తామండి ఇది క్రియేటివ్ జాబ్ సార్ ఫట్ మనం వచ్చేయచ్చు సార్ టైం పట్టచ్చు ఈ లోపల మనం వేసేయచ్చు ఈ పేపర్ వద్దు ప్లాన్ వద్దు ఈ రాత్రి మనం ఎలాగైనా సరే ఎస్కేప్ అవ్వాలి నేను ప్లాన్ చెప్తాను ఫాలో దట్ సాల్వ్ అది కదండి ఇక్కడ చిన్న ప్రాబ్లం ఉందండి ఏంటి సార్ ఇది కేరళ మరి ఈ ఊళ్ళో రాసుకోవచ్చా పళ్ళు చేయగానే పంచం మాత్రం ఒకసారి పట్టుకో ఎవడన్నా పొరపాటు పట్టుకున్న జారిపోవటానికి చిన్న కన్నాలేసే వాళ్ళకి ఇలాంటి ఐడియాలు ఉంటాయి సరే సరే పదా ఆ చెప్పులుది ఇవి నా చెప్పులు మీకు సరిపోవు నీ తొక్కల చెప్పులు నేను వేసుకోవడానికి కాదు ఆ చెప్పులు సౌండ్ వస్తే వాళ్ళు లేస్తారు ఎవరు రాదేజ్ చేస్తాం అడ్డమైన పిల్లలని ఎండ చేరు

అర్ధారీ ఫోన్ నిద్రా ఏం లేదు నువ్వు మిడ్ నైట్ తిరుగులు తిరుగుతున్నట్టు చెంబులు తపేలాలు నీకు తగలరాని చోట తగులుతున్నట్టు పిచ్చి పిచ్చి కళలు వస్తున్నాయి ఏదో దరిద్ర పుట్టుకాలి ఏంటి గురుగారు పడుకోని ఫోన్ పెట్టేరానండి చూసేవరా వాళ్ళ నిజ స్వరూపం రెడ్ హ్యాండెడ్ గా పట్టించాలి అలాగే రామానుజం చెప్పే జాగ్రత్తగా విను చెప్పండి గురుజీ ఈ రాత్రికి ఎలాగైనా నా పత్రాలు కాజేసి ఇక్కడి నుంచి జంప్ అయిపోవాలి ఓకే చలో చలో నువ్వు ఇప్పుడు చెప్పవా ఏం జరుగుతుందో తెలుసా మొత్తం విన్నారా ఏమన్నా బాబా మీ ప్రాణం వాడు రోజు ఈ టైం కుక్కలు వదులుతాడు ఆ పెద్ద కుక్కలు వదిలితే పర్లేదు చూడటానికి దట్టంగా ఉన్నా ఏం చేయవు ఆ చిన్నది ఉందే చూడటానికి సింపుల్ గా ఉన్నా చాలా గన్నింగ్ దానికి ఒక స్పెషల్ ఫీచర్ కూడా ఉంది ఏంటిది మనిషి నచ్చితే వదిలేస్తా నచ్చితే గడిచేకొక్క అర్వదంటారు కదా ఇది గడిచేకొక అస్సలు అర్వదం అమ్మా దాన్ని వదిలేడు అమ్మ మీరు అట్టల అమ్మో అయ్యి బాబు ఓహో నేను ఎట్లెలి చూస్తుందేంటి बैठ के लगा सकते ya lah,

నిద్రంతో పాటు చేసినాడు రేయ్ పూజ బొమ్మాలి లేరా లేతే రూమ్ లోకి పోయి పడుకోపో తాత గురకు నాకు నిద్ర పడదా నీ కలవరింతలకు నాకు నిద్ర పట్టే మాట్లాడకుండా పోతా

అయ్యో ఇలా పడిపోయాండి ఏదో రావటం నువ్వు పైకి లేకపోయా ఇలా చేయమంటే చేయమంటే కూడా అజయ్ కూడా అయ్యో అక్కడే ఉండి వచ్చేస్తాను ఈ బ్యాటలు పడ్డారు ఏంటండి

ఏం మాట్లాడినావి మిమ్మల్ని చూస్తుంటే ఏడుపు వచ్చేస్తుంది ఏడు వచ్చి కొద్దిగా డ్రై అయిపోయింది ఇక్కడేదో నీళ్లున్నట్టున్నాయి ఇవి వేడుకున్నాయి నాకేం తెలియదు తాగేస్తాను ఎంత వెళ్దాం ఇంకా వెళతావురా చెప్తున్నాడేంటి గుడ్ మార్నింగ్ సుందరం మాస్టర్

ఇదంతా మీరు మా ప్రసాద్ అది కాదమ్మా అసలు ఆడపిల్ల తన ఏం చెప్తుందంటే నేను చెప్తాను మీరందరూ అనుకుంటున్నట్టు నా పేరు ప్రణీత్ కాదు చిట్టాబత్తుల వెంకటరమణ తండ్రి గారు కీర్తిశేషులకు చిట్టాబత్తుల రామచంద్రయ్య తల్లిగారు స్వర్గీయ చిట్టాబత్తుల జానకీదేవి మాది అందమైన నగరం హైదరాబాద్ అక్కడ కల్మషం లేకుండా కలివిడిగా కలిసిపోయే మనుషులున్న ముక్కలు ముక్కలుగా చెప్పడానికి ఇది క్రైమ్ స్టోరీ కాదు లవ్ స్టోరీ డీటెయిల్స్ లేకపోతే అర్థం కాదు అన్నట్టు మనం దాకా దాకా వచ్చాం కాలనీ ఏదో కాలనీ కాదండి ఆనంద నగర్ కాలనీ పేరుకు తగ్గట్టే అక్కడ అందరూ ఎంతో ఆనందంగా ఉండేవాళ్ళం అలాంటి పరిస్థితుల్లో ఒక రోజు ఇదండి జరిగింది సమయ బాంబు కొంచెం ఫాస్ట్ గా చెప్పేశాను ఫాస్ట్ గా చెప్పేసావా ఈ టైంలో మహాభారతం చెప్పేసి సర్లేండి గతం అందరికి అర్థమైంది కదా ఇప్పుడు ఫ్యూచర్ గురించి మాట్లాడుకుందాం దిల్వాలే దుల్హనియా లేజా ఇంకా సినిమా చూసుకుంటాడు ఇప్పుడు ఆ స్టోరీ కూడా చెప్తావా అది కాదండి అందులో షారూఖ్ ఖాన్ లాగా అందరినీ ఒప్పించి ఎవరిని ఒప్పించకుండా పూజని పెళ్లి చేసుకోవాలన్నదే నా ఉద్దేశం కాకపోతే ఇంట్లో మగవేతలందరూ మూర్ఖులు మార్చడాలు అవి కుదరదు అని ప్రసాద్ గారిని మీదట వేరే దారి లేక ఎస్కేప్ ప్లాన్ చేశాం ఏం ప్రసాద్ గారు అంతే అంతే మా పూజకి నీలాంటి మంచి మంచి భర్తగా వస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది బాబు మా అన్న కూతురు అంటే మా కన్న కూతురు కన్నా ఎక్కువ తన సంతోషమే మాకు ముఖ్యం బాబు కానీ తెల్లారితే పెళ్లి పనులు మొదలు పెడుతున్నారు ఇప్పుడు ఎలా అదంతా నేను చూసుకుంటాను దానికి మీ అందరు కోఆపరేషన్ కావాలి ముఖ్యంగా మీది పూజ గారు ఏమీ లేదు మీకు పెళ్లి ఇష్టం లేదన్నట్టుంటే వాళ్ళు సెక్యూరిటీ టైట్ చేస్తారు అదే ఇష్టం ఉన్నట్టు బిహేవ్ చేశారు అనుకోండి వాళ్ళు రిలాక్స్ అవుతారు మనం ఎస్కేప్ అవుతాం ఏం ప్రసాద్ అంతే ఈ పది వేలు వాళ్ళకి పేమెంట్ ఏదో ఏదన్నట్టు మాట్లాడుతాడు కసిపి అకౌంట్స్ పక్కన పెట్టండి తెల్ల అర్థ శుభకార్యం అక్కడ ఏమైనా పెళ్ళి కూతురు ఏడు పెట్టుకుంది ఇక్కడ ఏమైనా పెళ్లి కూడా మాడమో వేసుకున్నాడు అదేమో ఆనందరావు అయితే మాటికి వాని ఊసేందుకు బాబు అది కాదు అంకల్ సుభకార్యం జరిగే ఇంట్లో ఇలా ఏడుమాలు వేసుకుని ఉంటే దరిద్రం ఈ పార్ట్నర్ కాబట్టి ఆ దరిద్రం నాకు చుట్టుకుంటుందేమో నా భయం అట్లా ఏం కాదులే బాబు ఇప్పుడు మేమేం చేయాలో నువ్వే చెప్పు సందడి సందడి చేయాలి అంతే కదా నువ్వు ఎట్లా చెప్తే ఎట్లా చేసావు ఏమ్మా దేవుడు ఏం కోరుకున్నావు వెంకీకి నిజం చెప్పేయాలని డిసైడ్ అయ్యాను మావయ్య ఏంటమ్మా నిజం తెలిస్తే వెంకీ మనకు కోఆపరేట్ చేస్తాడా పైగా ఎలా రియాక్ట్ అవుతాడు తప్పు చేసింది మనం ఎలాంటి రియాక్షన్ అయినా ఫేస్ చేయాలి నిజమేనమ్మా నీలాంటి దైవభక్తి ఉన్న వాళ్ళకి పాపభీతి ఉంటుంది నువ్వు ఈ విషయం వెంకికి చెప్పావంటే దేవుడి మీద ఉంటు నువ్వు చీ అన్నా చే అన్నా పర్వాలేదమ్మా కానీ ఈ విషయం వెంకీకి తెలిస్తే వాడు కడుపు పండుతో మనం ఇక్కడి నుంచి పారిపోతాం అన్న విషయం ఆ విధవుడు చెప్తాడు దాంతో వాడు నిన్ను ఆపేస్తారు నన్ను లేపేస్తారు అందుకని దేవుడి దగ్గర ప్రమాణం చేయించాల్సి వచ్చిందమ్మా నన్ను క్షమించమ్మా గురువారెడ్డి జైలు అయి ఉండాడు ఈ టైంలో బయట పోవడం అంత మంచిది కాదు భయం ఉన్నప్పుడు మొదలు పెట్టకూడదు మొదలు పెట్టాక భయపడకూడదు భయ అసలు ఈ గురువారెడ్డి జైలు కిందకి వెళ్ళాడు ఇంకో దూరం ఆలోచించు డేంజర్ అవుతుంది లంగా కన్నా వాడిని చంపడానికే నేను పుట్టాను లో కర్నూలు పోతుంటాడు చిట్టిద్ద కన్వర్ట్ దగ్గర మనం ల్యాండ్ మార్క్ పడదాం ఆడి బండి కన్వర్ట్ మీద రాగానే డమాన్

నువ్వు నన్ను చంపనీకి పుట్టలేదురా నా చేతిలో చావనీకి పుట్టినవుడు రేపట్నంలో అల్లుడి మీద గురువారు ఎడ్మంట్లు అటాక్ చేసినారు వాళ్ళ ఎట్టి పరిస్థితుల్లో ఈ సీమ పొలిమేరలు దాటిపోకూడదు ప్రసాద్ గారు స్కెచ్ అంటే ఇలా ఉండాలి మనం మీరు వేశారు బొర్ర తక్కువ ఇప్పుడు చూడండి చేజులు లేవు చావులు లేవు అంతా ప్రశాంతంగా ఉంది ఒకసారి వెనక్కి తిరిగి చూడు డ్రైవింగ్ చేసేటప్పుడు వెనక్కి తిరిగి చూడకూడదండి నీ తొక్కల రూల్ చాపు ఒకసారి వెనక్కి తిరిగి చూడవా ఏంటండి నీలాంటి బుర్ర తక్కువ నమ్మకం వచ్చినందుకు జరిగింది వాళ్ళు దొరికితే ఫస్ట్ నన్ను నరికేస్తారు అది బాబు ప్రసాద్ గారు ప్రాబ్లం వచ్చినప్పుడు ప్యానిక్ అవ్వకూడదు ముందు మీరు సీట్ బెల్ట్ తీసుకోండి పూజ గారు మీరు కూడా స్పీడ్గా పని వయో టెన్షన్ ఎంతసేపు వెళ్ళినా హైడ్ అవ్వలేమండి ఏదో ఒక బాబు చచ్చిపోయి మీరు అటు కదలకండి బ్యాలెన్స్ తప్పి బాబు మెయిన్ రోడ్కి వెళ్తే దొరికిపోతావయా రైట్ కట్ చేయి అది కాదు సార్ ఆల్రెడీ ఒక రైట్ తిరిగిన తర్వాత మళ్ళీ రైట్ తిరిగితే జాగ్రఫీ ప్రకారం తప్పొద్దు చెప్పింది చేయవయ్యా అది కాదు సరే

ఇప్పుడు అర్థమైంది ఎందుకో అది సీవియా వాళ్ళతో రాకుండా గదము సపరేట్గా ఏం చేస్తున్నారు